Dynamic collector collector district magistrate వారికి welcome sir. P S A district sports authority chairman అయినటువంటి కలెక్టర్ గారు, అదేవిధంగా టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ తరఫున, అదేవిధంగా మన టూరిజం డెవలప్మెంట్ విజయ మేడం గారు, ఇంకా హర్ ఘర్ తిరంగాని కేవి సుబ్బారెడ్డి సార్ గారు సార్.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈ గొప్ప సంకల్పంతో హర్ ఘర్ తిరంగా అని చెప్పేసి ఓ సంకల్పంతో ఆయన చేపట్టినటువంటి ఈ పండుగను బృహత్తర పండుగ చేసుకున్నందుకు కర్నూలు పట్టణ ప్రజలకంతా నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను. అయినా కూడా ప్రపంచ దేశాల్లో ప్రతి ఒక్కరూ మన జెండాను తెలిసి మన దేశంలో.
త్రీ ఇయర్స్ నుంచి కూడా మనం కంటిన్యూగా దేశం మొత్తం అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తూ అందరం మన దేశం యొక్క ఔన్నత్యాన్ని, దేశభక్తిని మనం ఒకసారి మళ్ళీ చూపించుకుంటున్నాం. ఈ సందర్భంగా మన స్వాతంత్రం రావడానికి పోరాడిన ప్రతి వ్యక్తి, ప్రతి స్వాతంత్ర నాయకు ఎవరైతే జాతీయోద్యమ నాయకులు ఉన్నారో అందరినీ మనం ఒకసారి మనం అందరం కూడా గుర్తు చేసుకుంటూ ఈ ర్యాలీ ద్వారా ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఈరోజు రేపు మనకి ఫ్లాగ్ కోడ్ కూడా మనకి లాస్ట్ టైం అమెండ్మెంట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా బిల్డింగ్ మీద ఆ ప్రతి బిల్డింగ్ మీద కూడా జెండా ఎగరాలి. సో ఆ సందర్భంగా ప్రజలందరినీ విన్నవించేది ఏంటంటే, సో అందరూ తమ తమ బిల్డింగ్స్ మీద ఖచ్చితంగా జెండాను ఎగరవేయాలి. జిల్లా వ్యాప్తంగా అంతా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు మనం స్టార్ట్ చేసుకుందాం.
అలాగే టూరిజం శాఖ సంబంధించిన అధికారులందరూ సమక్షంలో ర్యాలీ ప్రారంభమైంది. జెండాలు అందిస్తున్నారు వాటిని. ఎస్, స్టార్ట్ అయింది. కమాన్ ఆల్ ఫాలో with rally. దయచేసి అన్ని స్కూల్స్ లైన్గా.